Welcome to today news. S Kota Punyagiri దేవస్థానం నందు శివరాత్రి సందర్భంగా నిర్వహించనున్న ఉత్సవాలను, మార్చిలో జరగబోయే జామి శ్రీ ఎల్లమ్మ తల్లి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పుణ్యగిరి ఎల్లమ్మ తల్లి ఉత్సవాలకు ఎండోమెంట్ అధికారులు పగడ్బందీగా ఏర్పాట్లు చేయాలన్నారు. భక్తులకు మరియు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోలీస్ సిబ్బంది, ఇతర అధికారులు మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు.
నమస్కారాలు తెలియజేస్తూ, ఏవైతే మన ఎస్కోట ప్రాంతంలో పుణ్యక్షేత్రాలు ఉన్నాయో, మరి శివరాత్రికి సంబంధించి మన పుణ్యగిరి పుణ్యక్షేత్రం, సన్యాసేశ్వర స్వామి పుణ్యక్షేత్రం, అదేవిధంగా మరి త్వరలో రాబోతున్న జామి మండల ఎల్లారమ్మ తల్లి తీర్థ మహోత్సవాలు ఒకటి, భక్తులకు తగు విధమైన సౌకర్యాలతో, ముఖ్యంగా ఎండలు ప్రారంభమయ్యే మంచినీళ్ళు, ప్రసాద సౌకర్యాలతో పాటు రవాణా నిమిత్తం వస్తున్న భక్తులకి టెంట్లు, అదేవిధంగా వచ్చిన బళ్ళుకి రహదారి సౌకర్యం కూడా, ముఖ్యంగా ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారం తీసుకొని బళ్ళుని కార్లని వస్తున్న వాటికి ఎక్కడ బళ్ళు పెట్టుకోవాలి అనేది కూడా స్థలాన్ని కేటాయింపులు చేసి భక్తులు భగవంతుడిని దర్శించుకునే విధంగా సౌకర్యాలు కల్పించమని ఎలక్షన్ కోడ్ నిమిత్తం ఈ దశగా మేము మా నియోజకవర్గ ప్రభుత్వ అధికారులకి ఆదేశాలు ఇస్తూ, శివరాత్రి జామి ఎల్లారమ్మ తల్లి పుణ్యక్షేత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ.